రాష్ట్రంలో టీడీపీ వైసీపీలు చేసిందేమీ లేదని, వాళ్ల ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టారన్నారు ఏపీసీసీ చీఫ్ షర్మిల. తిరుపతి జిల్లాలోని సత్యవేడులో ఎన్నికల ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ప్రత్యర్థి పార్టీల నాయకులను ఉద్దేశించి కీలక వ్యాఖ్యలు చేశారు. ఆమె తమ ప్యాకేజీల కోసం ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టారన్నారు. ఎన్నికల వేళ తాయిలాలతో ఎరవేస్తారని, ఎవరు డబ్బిచ్చినా తీసుకుని ఓటు మాత్రం అభివృద్ధి చేసేవారికే వేయాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
వైసీపీ నాయకులు, టీడీపీ నాయకులు, అమ్మా ఎవరు డబ్బిచ్చినా తీసుకోండి, తప్పులేదు. మీ ఆలోచన అయి ఉండాలి. మీరు ఆలోచన చేసి ఓటు వేయండి. మీరు ఎవరికి ఓటేస్తే మీ భవిష్యత్తు బాగుంటుంది అని మీకు అనిపిస్తే వాళ్లకు ఓటేయండి. టీడీపీ అయినా వైసీపీ అయినా ప్రజలకు ఏం చేశారయ్యా అంటే వాళ్ళ ప్రయోజనాల కోసం ప్రజలను బీజేపీ పార్టీకి తాకట్టు పెట్టారు. ఇదే చేశారు గత 10 సంవత్సరాలుగా. ఎందుకు తాకట్టు పెట్టారయ్యా? బీజేపీకి ఎందుకు బానిసలయ్యారయ్యా? ఒకవైపు చంద్రబాబు గారు, ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డి గారు. బీజేపీకి బానిసలు అవ్వాల్సిన అవసరం ఏముంది అంటే దానికి సమాధానం లేదు.